కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో భగత్ సింగ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఆదోని పట్టణ ప్రజలు, పరిసర ప్రాంతాల ప్రజలు వినియోగించుకోవాలని కోరుతున్నారు. ఉచిత అంబులెన్స్ అవసరం ఉన్నవారు double nine five one five nine four zero one seven, double nine five one five nine four zero two one నంబర్లకు phone చేసి సంప్రదించి సేవలు వినియోగించుకోవాలన్నారు. సహాయ సహకారాలు అందించి ఉచిత అంబులెన్స్ సేవల కొరకు ఆర్థికంగా సహకరించే దాతలు ఫౌండేషన్ చైర్మన్ ఎం తాహెర్ వలికి ఫోన్ చేసి సంప్రదించగలరు.
జరిగింది. ఈ రోజు నుండి ప్రజలకు అందుబాటులో ఉండడానికి ఈరోజు ఈ రోజు నుండి ఉచిత అంబులెన్స్ అనేటువంటిది ఆదోని మరి పరిసర ప్రాంతాల ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి భగత్ సింగ్ ఫౌండేషన్ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎవరైనా సరే డాక్టర్ ఆసుపత్రి నుండి డాక్టర్ రెఫర్ చేసినటువంటి పేషెంట్ను కర్నూలు లేదా బళ్ళారికి తీసుకోవడానికి ఉచితంగా అంబులెన్స్ తీసుకోవడానికి భగత్ సింగ్ ఫౌండేషన్ ఆ రకంగా ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఎవరైనా ఫోన్ అంబులెన్స్కు రెండు నెంబర్లు ఉన్నాయి, ఆ రెండు నెంబర్లకు ఫోన్ చేసి వాళ్ళు ఏ ఆసుపత్రి దగ్గర ఉన్నారో సమాచారం ఇవ్వగలిగితే అక్కడికి అంబులెన్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది. పేషెంట్ తాలూకా వారు అంబులెన్స్కి కావాల్సినటువంటి పెట్రోలు, డ్రైవర్ భత్తా చెల్లించి మరి కర్నూలుకు లేదా బళ్ళారికి తీసుకువెళ్ళాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా గమనించాలి, ఇక్కడ ఆసుపత్రి నుండి రెఫర్ చేసిన పేషెంట్ని మాత్రమే తీసుకువెళ్ళడం అనేటువంటి అవసరం ఉంటుంది. మరో హాస్పిటల్కు వైద్యం కోసం మాత్రమే పేషెంట్ని ఇక్కడ నుండి పంపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుండి కర్నూలుకు, ఇక్కడ నుండి పేషెంట్ను రెఫర్ రెఫర్ భాగంలో కర్నూలుకు తీసుకువెళ్తే అక్కడ అంబులెన్స్ మాది అందుబాటులో ఉంటే, అక్కడ పేషెంట్ను డిశ్చార్జ్ చేసి ఉంటే ఇక్కడ ఆదోనికి వస్తున్నటువంటి పేషెంట్ని మాత్రమే ఆదోనికి తీసుకురావడం అనేటువంటిది అవకాశం కలుగుతుంది. ప్రజలు ఆ రకం కూడా వినియోగించుకోవచ్చు. కర్నూలులో అంబులెన్స్ ఉంటే మాత్రమే అక్కడ నుండి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నుండి ఖాళీ అంబులెన్స్ వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అంటూ జరగదు. అక్కడ ఒకవేళ అందుబాటులో ఉంటే అక్కడ ఉన్నటువంటి డిశ్చార్జ్ అయినటువంటి పేషెంట్ని కూడా ఆదోని వరకు చేర్చేందుకు ప్రజలు దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తారు.